ట్రెండ్ అనేది ఎప్పటికప్పుడు తను మారుకుంటూ తనతో పాటు మనుషులని, కాలాన్ని కూడా మార్చుకుంటూ వెళ్తుంది. మనం ఒకప్పుడు సినిమాలకి ఎద్దల బండి మీద వెళ్ళేవాళ్ళం, సైకిళ్ళ మీద వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత కొన్ని రోజులకి ట్రాక్టర్ల మీద, ఆటోల్లో వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత బైకుల్లో, కార్లలో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఓటీటీలో సినిమా వస్తే ఇంట్లో కూర్చొని చూస్తున్నాం. అదేవిధంగా ఒకప్పుడు 50 రోజులు ఆడింది, 100 రోజులు ఆడింది, 300 రోజులు ఆడింది అని చెప్పుకునేవాళ్ళం. కొన్నాళ్లకు 50 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది, 100 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది, 200 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఆ తర్వాత 50 కోట్లు వసూలు చేసింది, 1000 కోట్లు వసూలు చేసింది, 2000 కోట్లు వసూలు చేసింది, ఇలా చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏమంటే ఈ నిర్మాతలు వచ్చిన కలెక్షన్లను డబుల్గా ఫేక్ కలెక్షన్లు చూపించి పోస్టర్లు వేసి జనాలు అబ్బా ఇన్ని కోట్లు కలెక్షన్ చేసిందా అంటే ఈ సినిమాలో ఏదో విషయం ఉంది అంటూ పప్పులో కాలేసి సినిమాకు వచ్చేలా చేసి ప్రేక్షకులను చీట్ చేస్తున్నారు. అది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్. ఒకప్పుడు బెల్ట్ ప్యాంట్ చేసేవాళ్ళం. ఆ తర్వాత కొన్ని రోజులకి బ్యాగీ ప్యాంట్ చేసాం. ఆ తర్వాత కొన్ని రోజులకి జీన్స్ ప్యాంట్కి వచ్చాం. ఇప్పుడు చినిగిన జీన్స్ ప్యాంట్ వేస్తున్నాం. అదే ఇప్పుడు ట్రెండ్. ఒకప్పుడు కోడల్ని అత్త, మామ, ఆడబిడ్డ కట్నం డబ్బులు తేలేదని కిరోసిన్ పోసి చంపేసేవారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ప్రియురాల కోసం మొగుడు పెళ్ళాన్ని చంపేసి ఆమె ఆత్మహత్య చేసుకునింది అని చెప్పేవాడు. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏమంటే ప్రియుడి కోసం బిడ్డలను, మొగుడిని వదిలేసి లేదా చంపేసి వెళ్ళిపోతున్నారు. అది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్.